రేపు ఏప్రిల్ 7వ తారీకు మాస శివరాత్రి నుండి వృశ్చిక రాశి వారు జన్మలో చూడని రాజయోగం పొందబోతూ ఉన్నారు. ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది. అసలు మీ లైఫ్లో ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఏప్రిల్ నెల 7వ తారీఖు మహాశివరాత్రి నుండి కూడా మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి ఫలితాలు వీరు చూడబోతున్నారు కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ నెలలో అంతా కూడా వీరికి అనుకూలమైనటువంటి మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వీరు ఏవైనా సరే కోర్టు కేసులతో కానీ లేదా కుటుంబ సమస్యలతో కానీ బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో సమయం కలిసి వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో లక్ష్యాలు అన్నీ కూడా నెరవేరుతాయి. శుభం చేకూరుతుందండి. మీరు అనుకున్న పనులను అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా వింటారు. కుటుంబ వాతావరణం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయి. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం నడుస్తుంది. ఒక్క శుభవార్త మీకు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచనుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. మనస్సౌఖ్యం ఉంటుంది. శ్రీ లక్ష్మీ నామస్మరణ మీకు శుభాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. వృశ్చిక రాశి వారికి ఈ నెల అంటే ఏప్రిల్ నెల 7వ తారీఖు మాస శివరాత్రి నుండి కూడా వీరి జీవితంలో ఎవ్వరూ కూడా ఊహించలేనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఈ నెల అంతా కూడా వీరికి ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెలలో 9వ తేదీన వక్రగతుడైన బుధుడు మీ రాశికి 4వ ఇల్లైన కుంభరాశి నుండి 5వ ఇల్లైన మీనరాశిలోకి మారుతాడు.
సూర్యుడు ఈ నెల 13వ తేదీ వరకు కూడా మీనరాశిలో 5వ ఇంటిలో సంచరిస్తాడు. ఆ తర్వాత తన యొక్క ఉచ్చ రాశి అయిన మేషరాశిలో 6వ ఇంటిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కుజుడు ఈ నెల 23వ తేదీ వరకు కూడా 4వ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తరువాత 5వ ఇల్లైన మీనరాశిలోకి మారుతాడు. శుక్రుడు తన ఉచ్చరాశి అయిన మీనరాశిలో 5వ ఇంటిలో ఈ నెల 24వ తేదీ వరకు కూడా సంచరిస్తాడు. ఆ తర్వాత 6వ ఇల్లైన మేషరాశిలోకి మారుతాడు. గురువు 6వ ఇల్లైన మేషరాశిలో తన యొక్క సంచారాన్ని ఈ నెలలో కొనసాగిస్తాడు. మే నెల 1వ తేదీన గురువు 7వ ఇల్లైన వృషభ రాశిలోకి మారుతాడు. శని కుంభరాశిలో 4వ ఇంటిలో, రాహు మీనరాశిలో 5వ ఇంటిలోను మరియు కేతువు కన్యారాశిలో 11వ ఇంటిలోను తన యొక్క సంచారాన్ని ఈ నెల అంతా కూడా కొనసాగిస్తారు. ఈ నెలలో మీకు మంచి సమయం ఉంటుంది. వ్యక్తిగతంగా మరియు కెరియర్ పరంగా కూడా మీరు కొంత ఎదుగుదలను కూడా చూస్తారు. కెరియర్ పరంగా ఈ నెలలో మీరు మెరుగైన ఎదుగుదలను పొందుతారు. మొదటి 2 వారాలు కూడా సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మూడో వారం నుండి కూడా బుద్ధిలో అభివృద్ధి సాధ్యపడుతుంది. అయితే పని ఒత్తిడి కూడా ఎక్కువ ఉండడం వలన కొంత అసహనానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రథమార్థంలో పని ఒత్తిడితో పాటు చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడడం వలన చిన్న పనులకు కూడా ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ సహోద్యోగుల కారణంగా మీకు అదనపు బాధ్యతలు చేపట్టాల్సి రావడం, విశ్రాంతి లేకుండా పని చేయాల్సి వస్తుంది. అయితే మూడో వారం నుండి కూడా ఈ యొక్క ఒత్తిడి తగ్గడమే కాకుండా మీకు పదోన్నతి లభించడం కానీ లేదా అనుకున్న విధమైనటువంటి మార్పు జరగడంతో వృత్తిలో అభివృద్ధి సాధ్యపడుతుంది. మీ పై అధికారుల నుండి ప్రశంసలను కూడా మీరు అందుకుంటారండి. ఆరోగ్యపరంగా మీకు ఈ నెల చాలా మంచి సమయం ఉంటుంది. అయితే ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన ఎముకలు మరియు వెన్నెముకకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. సరైన విశ్రాంతి లేకుండా పనిచేయడం వలన ఈ యొక్క ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మూడో వారం నుండి కూడా పని ఒత్తిడి తగ్గడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీలోని ఆవేశం కానీ కోపం కానీ పెరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే ప్రాణాయామం అటువంటివి చేయడం వలన మీరు మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కూడా అదుపులో పెట్టుకోగలుగుతారు. ఆర్థికంగా ఈ మాసం మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. పెట్టుబడులపైన మంచి ఆదాయం, లాభాలు కూడా వస్తాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నించే వారికి ఈ నెల మీకు చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే ఉంటుంది. ఈ నెలలో ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. ముఖ్యంగా స్థిరాస్తులపైన పెట్టుబడులు పెట్టేవారు మే 1వ తేదీ తర్వాత గురుని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆ సమయంలో పెట్టుబడి పెట్టడం మీకు చాలా మంచిది. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారం కూడా లభిస్తుంది.
మీ యొక్క పిల్లలు తమ యొక్క రంగంలో చాలా బాగా రాణించగలుగుతారు. మీ జీవిత భాగస్వామికి వారు పనిచేసే చోట అభివృద్ధి లభించడమే కాకుండా గుర్తింపు కూడా లభిస్తుందండి. మరియు వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ మాసంలో స్థల మార్పు ఉంటుంది. మీ పిల్లలు కూడా ఈ నెల వారి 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 రంగాల్లో రాణించడం వలన మీకు చాలా ఆనందం కూడా లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి ఎదుగుదల కూడా కనిపిస్తుంది. మరియు మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవాలని అనుకున్నట్లయితే లేదా డబ్బు పెట్టుబడి పెట్టాలని అనుకున్నట్లు కానీ అయితే కనుక మీరు ఈ నెలలో దానిని చేయవచ్చు. మీ వ్యాపార భాగస్వామ్యుల నుండి కూడా మీకు చాలా మంచి మద్దతు అనేది లభిస్తుంది. ఈ నెల ప్రథమార్థంలో వ్యాపార అభివృద్ధి విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా వాటిని విజయవంతంగా తొలగించుకుంటారు. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల మద్దతు ఉండడం వలన మీరు కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. వీరు తమ యొక్క ప్రయత్నాలలో ఆశించినటువంటి ఫలితాలు మరియు విజయం కూడా సాధిస్తారు. బుధుని యొక్క బలహీనత కారణంగా మొదటి 2 వారాల్లో కూడా కొంత గందరగోళం లేదా ఏకాగ్రత లోపించడం కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. తర్వాత వారికి మంచి సమయం కూడా ఏర్పడుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం. ఈ మాసంలో వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతుందో కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. శుభతిథులు ఉన్న రోజులు, మాస శివరాత్రి రోజులు మరియు సోమవారాల్లో శివారాధన చేస్తే మంచిది. వీలున్నప్పుడల్లా మీ నుదురు పైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త వహించండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాను పఠిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు సాధిస్తారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.